నమస్తే, నేను జిన్కుంట, మాది అచ్చంపేట తాలూకా, బల్బూర్ మండలం, జిన్కుంట మాది. అబ్దుల్ అనే పేరు, నేను రైతుని. ఓ ఆ మూడు నాలుగు ఎకరాలు పెట్టిన. ఉమ్, ఇది ఉమ్, ఆమిని కంపెనీ గుడ్లు ఉన్నది, మంచిగా వచ్చింది. సన్న రకం సన్న రకం వడ్లు మంచిగా వస్తున్నాయి ఇవి. ఇక మంచిగా ఉంది. అది జాన్ వాళ్ళ అది ఆ అగ్రిగోల్డ్ అది ఉమ్, ఇప్పుడు వెస్ట్ వెస్టేది మందులు వాడినా.
మాసు.
ఆ మందుల మందు నాటేటప్పుడు వేసిన, మళ్ళా మీద పిచికారీ చేసిన.
ఉమ్,
అందులో మంచిగా వచ్చింది దిగుబడి, మంచిగా కొట్టింది నాకు.
ఓకే. ఓకే, ఎవరికైనా ఇవ్వచ్చు కదా?
ఎవరికైనా ఇవ్వచ్చు, విత్తనం మంచిగా ఉంది.
ఓకే.
ఆ, మా చేను చూడండి మంచిగా సూపర్గా ఉంది.
ఎస్. చూడండి లీడర్స్, నా పేరు వచ్చేసి బంగారయ్య భయముత్కుల, డైమండ్ డైరెక్టర్ ఇన్ వెస్టీజ్. ఆ, మనం జిన్కుంట, అచ్చంపేట దగ్గరలో ఉన్న జిన్కుంట విలేజ్లో ఉన్నాము. ఇది ఆమని సన్న రకం సీడు. అసలు దాదాపు జాన పైగా ఉంది ఒక్కొక్క గెల వచ్చేసి. ఈలింగ్ కూడా చాలా వండర్ఫుల్. ఎక్కడ కూడా తాలుపోకుండా చివరి గింజ వరకు మనకి జాన పైగా ఆ, ముప్పై ఆరు నుంచి నలభై క్వింటాల దిగుబడి వచ్చే ఆస్కారం ఉంది. అందులో మళ్ళీ ఇది వచ్చేసి సన్న రకము.
సన్న రకం.
టోటల్ అగ్రి ప్రొడక్ట్స్ మన వెస్టేజ్ వాడిండు. Agri granules, agri eighty two, agri ఆ, ఈ నానోటెక్, అగ్రి ప్రొటెక్ట్, అగ్రి మాస్, మొత్తం అగ్రి ప్రొడక్ట్స్ వాడిండు. మంచి దిగుబడి తీసుకున్నాడు. ఆ, చాలా వండర్ఫుల్ అంటే వండర్ఫుల్, ఎక్సలెంట్ లీడర్స్. నాకైతే చాలా హ్యాపీ ఉంది ఇటువంటి రిజల్ట్ రావడానికి.